అక్రమ నిర్మాణాల పేరుతో కూల్చివేతల్లో ఎందుకింత దూకుడుగా వ్యవహరిస్తున్నారని హైడ్రాను హైకోర్టు నిలదీసింది. శనివారం నోటీసు ఇచ్చి ఆదివారం కూల్చేస్తారా, కనీసం ఒక్కరోజైనా ఆగలేరా అంటూ ప్రశ్నించింది. హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏమిటని మరోసారి అడిగిన హైకోర్టు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని కూల్చివేతలపై వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని కమిషనర్ రంగనాథ్కు, అమీన్పూర్ తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేసింది.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్న వేళ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. నోటీసులిచ్చి కనీసం ఒక్కరోజైనా ఆగకుండా కూల్చివేతలపై ఎందుకింత దూకుడుగా వ్యవహరిస్తున్నారంటూ హైడ్రాను నిలదీసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట పంచాయతీ పరిధిలోని మహ్మద్ రఫీ గణేష్ కన్స్ట్రక్షన్స్ కు చెందిన ఆసుపత్రి భవనం కూల్చివేతలను హైకోర్టు తప్పుపట్టింది. సెప్టెంబర్ 5న ఇచ్చిన ఉత్తర్వులను ఉల్లంఘించినందుకు ఈ నెల 30న వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేసింది. వ్యక్తిగతంగా హాజరు కాలేని పక్షంలో ఆన్లైన్లోనైనా వివరణ ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. ఈలోగా అమీన్పూర్ మున్సిపాలిటీ వివరణ సమర్పించాలని దాని తరఫు న్యాయవాదిని ఆదేశించింది. అమీన్పూర్లోని సర్వే నెంబర్ 164 ప్రభుత్వ స్థలంలోని ఆక్రమణలను 18 గంటల్లో తొలగించాలంటూ ఈ నెల 20న తహసీల్దార్ నోటీసులిచ్చారు. అమీన్పూర్కు చెందిన గణేష్ కన్స్ట్రక్షన్స్ డాక్టర్ మహ్మద్ రఫీ నోటీసులను సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. ఈ నెల 20న జారీ చేసిన నోటీసులను 21న సాయంత్రం 6:30కు అందించి మరుసటి రోజు ఉదయం 7:30 గంటలకు సిబ్బందితో వచ్చి 5 అంతస్తుల ఆసుపత్రి భవనాన్ని హైడ్రా కూల్చివేసిందని పిటిషనర్ల తరఫు న్యాయవాది నరేందర్ వాదించారు. సర్వే నెంబర్ 165, 166లో మహ్మద్ రఫీకి చెందిన 210 గజాల స్థలాన్ని గణేష్ కన్స్ట్రక్షన్ కు విక్రయించారన్నారు. ఇందులో 2022 నవంబర్ 10న పంచాయతీ నుంచి అనుమతులు తీసుకుని నిర్మాణాలు చేపట్టినట్టు తెలిపారు. గతంలో హైడ్రా తరఫు న్యాయవాది తన వాదనల్లో ఆసుపత్రి ఉన్న ప్రాంతాన్ని హైడ్రా ఎప్పుడూ సందర్శించలేదని, కూల్చివేయాలని అధికారులకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదన్నట్లు వివరించారు. ఏవైనా చర్యలు చేపడితే జీవో 99 ప్రకారం ఉంటాయని న్యాయస్థానానికి హామీ ఇవ్వడంతో సెప్టెంబర్ 5న పిటిషన్పై విచారణను హైకోర్టు మూసివేసిందని పిటిషనర్ల తరఫు న్యాయవాది వెల్లడించారు. హైడ్రా తరఫు న్యాయవాది కటిక రవీందర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ప్రభుత్వ స్థలంలో అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు యంత్రాలు, సిబ్బందిని పంపాలంటూ తహసీల్దార్ రాసిన లేఖ ఈ నెల 21న అందిందని తెలిపారు. జీవో 99 తహసీల్దార్ లేఖ ప్రకారం ప్రభుత్వ స్థలం రక్షణ నిమిత్తం యంత్రాలు, సిబ్బందిని పంపినట్టు రవీందర్ రెడ్డి వివరించారు.
ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం సెప్టెంబర్ 5న జారీ చేసిన ఉత్తర్వులకు విరుద్ధంగా తహసీల్దార్, హైడ్రా కమిషనర్ కూల్చివేతలు చేపట్టారని పేర్కొంది. పిటిషన్లపై విచారణ ముగిసేదాకా కొనసాగుతున్న నిర్మాణాల్లో జోక్యం చేసుకోరాదనే గతంలోని ఉత్తర్వులతో పాటు జీవో 99 ప్రకారం చట్ట నిబంధనలు అనుసరించాలన్న ఆదేశాలను ఉల్లంఘించారని న్యాయమూర్తి వెల్లడించారు. దీనిపై వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్ను ఆదేశిస్తూ విచారణను ఈ నెల 30కి వాయిదా వేశారు.